ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే బాగీలో ఉన్న ఆరు ఆత్మ బయటకు వచ్చేస్తుంది. ఇక బయటకు వచ్చి ఒక్కసారిగా తను పొందిన ఆనందం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే అమర్కి, తన కుటుంబంకి, అంటే వాళ్ళ అత్తయ్య మామయ్య పిల్లలకి అందరికీ భోజనం దగ్గరుండి తనే వడ్డించింది. ఇక అమర్కి పోరపోతే ఇక నీళ్లు పట్టివ్వడము, ఇక అంజు పాపకి అన్నం తినిపించడం ఏంటి, మిగతా పిల్లలకి అన్నం పెట్టడము, ఇవన్నీ తలుచుకుంటూ ఉంటుంది. ఇక అమర్కి నచ్చినట్టుగా రూమ్ని డెకరేట్ చేసి అమర్ ఆ పెరుగన్నములో షుగర్ వేసుకొని తినడం అవన్నీ తలుచుకుంటూ ఇక చాలా హ్యాపీగా వస్తూ ఉంటుంది బాగి కిందకి. పిల్లలకి నేను కథ చెప్పాను, నా కథ చెప్పాను, అందరినీ పక్కన పడుకోబెట్టుకొని ఇంతకు ముందులాగా నేను కనీసం ఒక్కరోజైనా ఉండగలిగాను అని చెప్పి ఆనందంతో ఇక మెట్లు దిగుతూ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక అవన్నీ తలుచుకుంటూ ఉంటుంది ఆ సీన్స్ అన్నీ. ఇక అక్కడే ఉంటారనమాట గుప్తా. ఇక గుప్తా గమనిస్తూ ఉంటారు ఆరుని. గుప్తా అంటారు ఆరుతోని, చూసావా బాలిక, అసలు ఎందులో అయినా సరే నీ జ్ఞాపకం కానీ నీ ఉనికి కానీ కనిపించేసరికి నీ కుటుంబం అంతా ఎంతగా బాధపడుతున్నారో నేను తలుచుకుంటూ అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు అంటుంది, వాళ్ళు బాధపడుతున్న దానికన్నా కూడా నా మీద ఇంకా వాళ్ళు మర్చిపోకుండా ప్రేమను చూపిస్తున్నారు, నాకు అది చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని చెప్పి ఆరు అంటుంది. ఆరు అంటుంది, అసలు నేను చిన్నప్పటి నుంచి పొందలేని ఆనందం కొన్నేళ్లుగా ఈ కుటుంబం నాకు ఇచ్చింది. అయినా ఇవాళ నాకు చాలా ఆనందంగా కొంచెం బాధగా కూడా ఉంది గుప్తా గారు. ఇవాళ నేను కనీసం ఒక్కరోజైనా నా కుటుంబంతో నేను గడప గడపగలిగాను. నా మాట నా కుటుంబానికి చేరింది. నేను నా పిల్లలకి ఈ చేతులతో వాళ్ళని పట్టుకోగలిగాను, ముట్టుకోగలిగాను, కథ చెప్పగలిగాను, అన్నం తినిపించగలిగాను. ఇక మా వారు అమర్ కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడగలిగాను, ఆయన కూడా భోజనం వడ్డించగలిగాను. ఇవన్నీ నేను చేయగలిగాను. కానీ ఇదంతా ఒక్కరోజు మాత్రమే ఈ సంతోషం ఉండగలిగింది. కానీ ఉన్నంతసేపు కూడా నేను నాకు ఇంతకు ముందులాగే నేను బ్రతుకుంటే ఎలా ఉండేదు అదంతా కూడా గుర్తొచ్చింది, ఆ ఫీలింగ్ ఫీల్ అయ్యగలిగాను అని చెప్పి చెప్తూ ఉంటుంది ఆరు. ఏం పర్లేదు, ఒక్కరోజైనా కూడా నా కుటుంబానికి నేను దగ్గరగా ఉన్నాను. ఇక నా మనసులో ఉన్న కబుర్లన్నీ వాళ్ళతో చెప్పాను. నా మనసు చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు. జీవితానికి సరిపడా జ్ఞాపకాల్ని తీసుకెళ్తాను తీసుకెళ్తాను అని చెప్పి ఆరు చెప్తూ ఉంటే అప్పుడు గుప్తా ఇలా అంటారు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు బాలిక, ప్రకృతికి విరుద్ధంగా నువ్వు చేస్తున్నావు, వినాశం తప్పదు ఇలా చేస్తే అని చెప్పి అంటారు. నీవు చేసే పనులు విపత్తులు తీసుకొస్తాయి నీ కుటుంబానికి. నువ్వు ఇలాంటి పనుల వల్ల చేస్తే ఇక నీ కుటుంబానికి ఎక్కడలేని ఇబ్బందులన్నీ వస్తాయి అని చెప్పి గుప్తా గారు చెప్తారు. ఆరు దండం పెడుతూ గుప్తా గారికి, ప్లీజ్ నా కుటుంబం జోలికి రాకండి, నా కుటుంబానికి ఏం చేయకండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా గారు ఇలా అంటారు, అట్లా అయితే మరి నువ్వు ఇక్కడుంటే మాత్రం నీకున్న శక్తిని ఉపయోగించి దాన్ని మిస్యూజ్ చేస్తావు, ఇక్కడ ఉండకపోవడమే కరెక్ట్. స్థితి చేయి జారకముందే మనం ఇక్కడి నుంచి మా లోకానికి వెళ్ళిపోదాము అని చెప్పి గుప్తా గారు చెప్తారు. ఆరు లేదు లేదు గుప్తా గారు, ఇక్కడ మా ఆయన పెళ్ళి ఆ మనోహరితో జరగదు అని నాకు నమ్మకం కలగాలి, అది నేను కళ్ళారా చూడాలి, అప్పుడు కానీ నేను ఎక్కడికి కదిలేదే లేదు అని చెప్పి అంటుంది ఆరు. ఇప్పుడు గుప్తా ఇలా అంటారు, అంటే నీ కుటుంబాన్ని కష్టాల్లో నెట్టేయడానికి సిద్ధపడ్డావన్నమాట, వినాశనాన్ని నువ్వు కోరి నీ కుటుంబానికి ఇద్దామనుకుంటున్నావు కదా అని చెప్పి అనగానే ఇక ఆరు లేదు లేదు అలా అనకండి నా కుటుంబం గురించి అని చెప్పి చెవులు మూసుకుంటూ ఉంటుంది.
కుటుంబాన్ని నీ చేతులారా నువ్వే కష్టాల పాలు చేస్తావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అప్పుడు ఆరు కోపంతోని మరి నన్ను ఏం చేయమంటారు గుప్తా గారు, చెప్పండి చెప్పండి, అసలు నేను అడిగానా, నాకు ఎందుకు ఇలాంటి జీవితం ఇచ్చాడు, చిన్నప్పటి నుంచి కూడా కష్టాలే, ఇక సరే కదా పెళ్ళైన తర్వాత సంతోషంగా ఉన్నాను కదా ఈ కుటుంబంతో అని చెప్పి అనుకున్నాను, నలుగురు పిల్లలతో సంతోషంగా ఉన్నాను అని చెప్పి అనుకునే లోపే ఇలాగా అర్ధాంతంగా నా జీవితాన్ని ముగించేశాడు ఆ దేవుడు. ఆరు అంటుంది, ఇలాంటి తలరాత నేను ఇమ్మని ఆ దేవుణ్ణి అడిగానా, అసలు నాకు ఇలాంటి శక్తులు కావాలని నేనేమైనా అడిగానా, పౌర్ణమి రోజు నా భర్త పెళ్ళి పెట్టుకోమని నేనేమైనా ఆ దేవుడికి చెప్పానా, ఆ రోజే నాకు ఇలాగా పవర్స్ వస్తాయని చెప్పి నాకేమన్నా తెలుసా, అయినా నేనేమైనా అడిగానా దేవుణ్ణి, లేదే, నేను తప్పుటి స్నేహం చేశాను ఆ మనోహరితో, ఆ మనోహరి వల్ల నా కుటుంబానికి నష్టం ఉంది, ఇక నా కుటుంబాన్ని కాపాడుకునే ధర్మం నాది. మా ఆయన జాతకంలో ఏముందో నాకు తెలీదు, మనోహరితో పెళ్లి రాసి పెట్టిందో లేదో నాకు తెలీదు, ఒకవేళ నిజంగా మా ఆయనతో మనోహరికి పెళ్ళి ఇక ఖచ్చితంగా అవ్వాల్సిందే అని చెప్పి ఆ విధి నిర్ణయిస్తే మాత్రం ఆ విధికైనా ఎదిరించి మనోహరిని మాత్రం ఎట్టి పరిస్థితిలో మా ఆయనకి భార్యను మాత్రం అవ్వనివ్వను అని చెప్పి ఆరు అంటుంది. మనోహరి ఏం చేసినా కూడా నేను మనోహరికి ఎదురెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను, మనోహరిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంటి కోడల్ని అవ్వనివ్వను, మీరు ఎన్ని చెప్పినా కూడా మీ మాట వినను గుప్తా గారు అని చెప్పి ఆరు కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత గుప్తా ఆ దేవుడితో ఇలా అంటూ ఉంటారు, జగన్నాథ నిజంగా ఈ శక్తి ఆ బాలికకి వరమా లేదంటే వాళ్ళ కుటుంబానికి శాపమా అని చెప్పి అంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక అమర్ రూమ్లోనే బాగి పడుకుని ఉంటుంది కదా కాళ్ళ దగ్గర. ఇక అమర్ మెల్లగా కదులుతూ ఉంటాడు. తెల్లారుజామున అయ్యేసరికి మెలకు వస్తూ ఉంటుంది. ఇక అమర్ కదిలేసరికి బాగి కూడా మెలకు వస్తుంది. ఇద్దరు ఒకటేసారి లేచి కూర్చుంటారు. బాగి కూడా ఒళ్ళు నొప్పులతో అలానే నైట్ టైం అంతా కూర్చునే ఉంటుంది కదా, ఒళ్ళు నొప్పులతో ఇలా ఒళ్ళు ఇచ్చుకుంటూ ఉంటుంది. ఇక అమర్ కూడా లేచి కూర్చుంటాడు. ఇక నిద్రకళ్ళతో బాగి అమర్ని చూసి గుడ్ మార్నింగ్ అనగానే గుడ్ మార్నింగ్ అని చెప్పి అమర్ కూడా అంటాడు. ఇక ఒక్కసారిగా తనకి తెలివి వచ్చి ఇదేంటి అమర్ నా గదిలో ఉన్నాడు అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అమరు ఏంటి ఈ బాగి సెన్స్ లేకుండా ఇంత గట్టిగా అరుస్తుంది అని చెప్పి ఇక అమర్ వచ్చి బాగి నోరు మూస్తాడు. ఏంటి నా రూమ్లో ఏం చేస్తున్నావు, ఎందుకు ఇలా అరుస్తున్నావు అని చెప్పి అమర్ అంటూ ఉంటే నేను ఎలా చెప్పాలి అన్నట్టుగా సైకిల్ చేస్తుంది నోరు మూస్తే అని చెప్పి ఇక నోరు వదులుతాడనమాట మాట్లాడడానికి అమర్. ఇప్పుడు బాగి అంటుంది, అది నేను అడగాలి, నా రూమ్లో మీరేం చేస్తున్నారు అనగానే అప్పుడు అమర్ ఒకసారి చుట్టూ చూసి ఎవరి రూమ్లో ఎవరున్నారో అప్పుడు మాట్లాడు అని చెప్పి అంటాడు. ఇక బాగి చుట్టూ చూసి అంటే నేను మీ రూమ్లో ఉన్నానేంటి, అసలు మీరు నన్ను మీ రూమ్లోకి ఎప్పుడు తీసుకొచ్చారు అనగానే నేను నిన్ను నా రూమ్లోకి ఎందుకు తీసుకొస్తాను, ఏంటి బాగి చెప్పవు, ఎందుకు ఇక్కడ ఉన్నావు, అసలు ఎందుకు ఇక్కడ ఉన్నావు నా రూమ్లో అని చెప్పి అమర్ అంటాడు. బాగి అంటుంది, అసలు నాకు గుర్తుంటేనే కదా మీకు చెప్పడానికి అని చెప్పి ఇక బాగి ఏం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ నాన్ని కలవడానికి వెళ్ళిన సీన్ గుర్తొస్తుంది. ఇక అమర్ వాళ్ళ ఇంట్లోకి లోపలికి ఎంటర్ అవుతున్నంత వరకు గుర్తొస్తుంది. ఆ తర్వాత ఇంకేమీ గుర్తుండదు. ఏంటి ఏమి గుర్తు రావట్లేదు అని చెప్పి ఆర్ బాగి అంటూ ఉంటే ఇక అప్పుడు అమర్ అంటాడు, నిద్రలో నైట్ వాటర్ కోసం లేచి ఉంటావు, ఇక నిద్ర మత్తులో నా రూమ్లోకి వచ్చి ఇక్కడ పడుకుని ఉంటావు, అదే జరుగుంటుంది అని చెప్పి అమర్ అంటాడు. ఇప్పుడు బాగి అంతే అంటారా, అంతే అయి ఉంటుందిలే, నిజమే అంటారా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అమర్ మేబీ అయ్యుండొచ్చు, ఎందుకంటే నా వైఫ్ కూడా అప్పుడప్పుడు నిద్రలో వాటర్ కోసం లేచి అక్కడే సోఫాలో పడుకుండేది, అలా అయ్యుండొచ్చు కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటే అయ్యుండొచ్చు, ఇంకెప్పుడు ఇలాగా నైట్ మీ రూమ్లోకి రాను, అసలు నైట్ నిద్రలో వాటర్ తాగడానికి లేవను అని చెప్పి బాగి అంటుంది. అండి సారీ అని చెప్పి ఇక బాగి రూమ్లో నుంచి బయటకు వచ్చి అసలు రాత్రి ఏం జరిగింది ఏం గుర్తు రావట్లేదు, అసలు నేను ఎప్పుడు నిద్రపోయాను, ఎప్పుడు వాటర్ కోసం వెళ్ళాను, ఏం గుర్తు రావట్లేదే అని చెప్పి బాగి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడే రూమ్ బయట, అమర్ రూమ్ బయట. ఇక అప్పుడే అక్కడికి మనోహరి వస్తుంది. మనోహరి వచ్చి ఏయ్ ఇంత పొద్దున్నే అమర్ రూమ్ బయట నీకేంటి పని అని చెప్పి అనగానే ఇక మనసులో అనుకుంటుంది, అసలు రూమ్లో నుంచి వస్తున్నానని చెప్తే దీని గుండె ఆగి చచ్చిపోతుంది అని చెప్పి బాగి మనసులో అనుకుంటుంది. అను అంటుంది, ఏంటి అడుగుతుంటే నోట్లో ఏదో గొనుక్కుంటున్నావు చెప్పు అనగానే తెలీదండి, తెలిస్తే ఫస్ట్ మీకే చెప్తాను అని చెప్పి ఇక బాగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాగి వెళ్ళగానే తింగర్ది నా పెళ్ళి ఆపుతానని చెప్పి బాగి పిచ్చిదైపోయేలాగుంది అని చెప్పి మనం చెప్పి మనం అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత బాగి తన రూమ్లోకి వెళ్ళంగానే అక్కడ పిల్లలు ఆల్రెడీ ఉంటారు. ఇక బాగిని చూసి మిస్సమ్మ ఏంటి ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అనగానే అప్పుడు బాగి ఇంత పొద్దున్నే లేచారేంటి మీరు, నేనా ఎక్కడికి వెళ్ళానంటే అది వాకింగ్ వాకింగ్ అన్నట్టుగా చెప్పేసి కవర్ చేస్తుంది. నైట్ నువ్వు చేసిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పిల్లలు చెప్తూ ఉంటారు. నేనా నేనేం చేశాను అని చెప్పి బాగి ఏం గుర్తుండదు కదా అడుగుతూ ఉంటే మా అమ్మలాగే నువ్వు దగ్గరుండి వడ్డించావు, మాకు అన్నం తినిపించావు, ఇక నైట్ మమ్మల్ని అందరినీ పట్టుకొని ఇక మాకు కథలు చెప్పావు, మా పక్కనే పడుకున్నావు, మమ్మల్ని అలా పట్టుకొని పడుకుంటే మా అమ్మతోనే ఉన్నట్టు అనిపించింది తెలుసా అని చెప్పి అంటూ ఉంటారు పిల్లలు. నేనా అనగానే నువ్వే కదా చేసింది, అలా మర్చిపోయావేంటి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే నేనే నేనేనా చేసింది అని చెప్పి బాగి అంటుంది. బాగి అంటుంది నాకేదో అయినట్టుంది ఏమీ గుర్తులేదు అనగానే అదంతా పక్కన పెట్టు, ఇంతకీ పెళ్ళి ఆపుతున్నావా లేదా, ప్లాన్ ఏంటి, ప్రిపరేషన్ ఏంటి అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే ప్లాన్ అంతా రెడీ, మీరు రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి కిందకు వచ్చేసేయండి, మీకు తెలుస్తుంది కదా, సీ అండ్ ఎంజాయ్ అని చెప్పి బాగి అనడంతో సరే అయితే మేము రెడీ అయ్యి కిందకు వస్తాము అని చెప్పి పిల్లలు వెళ్తారు. పిల్లలు వెళ్ళాక బాగి అనుకుంటుంది వీళ్ళు చెప్పేవన్నీ నేను చేస్తే మరి నాకెందుకు గుర్తులేవు, ఏమై ఉంటుంది అని చెప్పి అనుకుంటుంది. ఆ తర్వాత బంగారం డూప్లికేట్ చేయించమని చెప్పి మనోహరి గోల్డ్ షాప్ అతనికి ఇస్తుంది కదా, అయితే ఆయన బంగారం నగలు అలాగే డూప్లికేట్ నగలు ఆయన చేయించిన రెండు పక్క పక్కన పెట్టి వాళ్ళ షాప్లో ఒక అతన్ని పిలిచి రే ఇందులో ఒరిజినల్ ఏది డూప్లికేట్ ఏది అని చెప్పి అనగానే డూప్లికేట్ చూపించి ఇదే ఒరిజినల్ అని చెప్పి అంటాడు. చూసావా మనం అంత పర్ఫెక్ట్గా చేసాము, నువ్వు డూప్లికేట్ని చూపించి ఒరిజినల్ అన్నావు, అంత పక్కాగా చేసాము అని చెప్పి ఆ గోల్డ్ షాప్ అతను అంటూ ఉంటే ఇక అప్పుడు షాప్లో పనిచేస్తున్న అతను అంటారు, మనం కూడా ఆవిడికి ఇదిగో ఈ గోల్డ్ దా నగలు మన దగ్గర పెట్టేసుకొని డూప్లికేట్ నగలు ఇవ్వచ్చు కదా, ఆవిడ కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళని మోసం చేసే కదా తీసుకొచ్చింది అని చెప్పి షాప్లో పనిచేస్తున్న అతను గోల్డ్ షాప్ అతనికి చెప్తూ ఉంటే మనం అన్నం పెట్టే వృత్తిని ఎప్పుడు మోసం చేయకూడదు, ఆవిడ అలా చేసిందని మనం చేయకూడదు అని చెప్పి గోల్డ్ షాప్ అతను చెప్తూ ఉంటాడు.
గోల్డ్ షాప్ అతను ఇలా చెప్తూ ఉంటాడు, మన జీవితంలో మన రాతలో మనకి ఏది రాసి ఉంటే అదే మనకి దక్కుతుంది, లేదు మనకి కావాల్సిందే అని చెప్పి పాకులాడితే జీవితాలు తలకిందులు అయిపోతాయి, అలా ఎప్పుడూ ఉండకూడదు అనగానే సరే అన్న అని చెప్పి షాప్లో అతను చెప్తాడు. ఆ తర్వాత ఇక గోల్డ్ షాప్ అతను మనోహరికి కాల్ చేస్తూ ఉంటే ఫోన్ ఏమో లిఫ్ట్ చేయదనమాట. ఇక ఇప్పుడు గోల్డ్ షాప్ అతను ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, పెళ్ళని చెప్పి త్వరగా ఈ నగలు రెడీ చేయమంది కదా, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఎలా అని చెప్పి అంటాడు. గోల్డ్ షాప్ అతను సర్లే ఆమె ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు కదా, అడ్రస్ ఇచ్చింది కదా, వెళ్ళి నేనే డైరెక్ట్గా ఇస్తాను అని చెప్పి ఇక బ్యాగ్లో నగలన్నీ సర్దుతూ ఉంటాడు. మరోపక్క గుప్తా ఇలా ఆలోచిస్తూ ఉంటాడు, ఆరుకి నిజం చెప్తాను అనేసరికి నా అంగుళికం కోసం ఇలాగే వెళ్ళింది కదా, అంటే నా అంగుళికం ఇక్కడే ఎక్కడో దగ్గరలోనే నాకు ఉండాలి అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. బాలిక వచ్చేలోపు నేను వెతుక్కుంటాను అని చెప్పి వెతుకుతూ ఉంటే గుప్తా గారు అని చెప్పి కరెక్ట్గా ఆరు అక్కడికి వస్తుంది. అనుకున్నానో లేదో ప్రత్యక్షం అయిపోయింది అని చెప్పి ఇక ఆరు వచ్చి గుప్తా గారు నాకు వేరే వాళ్ళ బాడీలోకి దూరే శక్తి వచ్చిందా, లేదంటే నాకు నేను ఇలా మాయమైపోయే శక్తి కూడా వచ్చిందా అని చెప్పి అనగానే నిన్ను అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. ఈ లోపల బాగి వాళ్ళ ఫాదర్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఈయనేంటి నాన్న ఇప్పుడు వస్తున్నారు అనగానే నాన్న అని చెప్పి గుప్తా అంటూ ఉంటే అదే బాగి వాళ్ళ నాన్నలే, ఈయన ఎందుకు వస్తున్నారు, సర్లే నేను వెళ్ళి కనుక్కుంటాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే నీ నువ్వేమి ఆయన కనిపించవు కదా ఎలా తెలుసుకుంటావు అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇంకా మనకు అడగాల్సిన కర్మే ఉంది, ఆయన బాడీలోకి దూరి ఆయన మనసులో ఏముందో తెలుసుకుంటాను ఆరు అంటూ ఉంటే విహారయాత్రకి ఇలా వెళ్ళి ఇలా వస్తాను అని చెప్పినట్టుగా ఉంది అని చెప్పి గుప్తా అంటాడు. ఆ తర్వాత గుప్తా ఇలా ఊరికూరికే నీ పవర్స్ వాడుకుంటే తర్వాత పనిచేయదు అనగానే సర్లే అయితే మన రెగ్యులర్ స్పాట్కి వెళ్ళి జనరల్గా వింటాను అని చెప్పి ఆరు అక్కడికి వెళ్తుంది. మీరు కూడా రండి అనగానే నాకేమీ వినాలని తెలుసుకోవాలని లేదు, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి గుప్తా అంటే సరే అయితే నేను వెళ్తాను అని చెప్పి ఆరు వెళ్తుంది. ఇక ఆరు వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నించోగానే ఇక అటు ఇటు చూస్తూ ఉంటాడు ఆరు వాళ్ళ నాన్న. ఏంటి ఇక్కడ ఎవరు చుట్టూ నా పక్కన లేకపోయినా ఎవరో నాకు కావాల్సిన వాళ్ళు నా పక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటారు.